సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం డివిజన్ పరిధిలోని ఎస్ఎన్ కాలనీలో ఒక కోటి ఇరవై మూడు లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించిన మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల నూతన భవనాన్ని మెదక్ MP రఘునందన్ రావు గారితో కలిసి ప్రారంభించి పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్లు పుష్ప నగేష్ యాదవ్, సింధు ఆదర్శ్ రెడ్డి, మండల విద్యాధికారి రాథోడ్, మాజీ కార్పొరేటర్ అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి అదొకటి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నానన్న, అదొకటి కూడా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను హై స్కూల్ స్కూల్ మీద ఒకటి దృష్టి పెట్టాలని.
ముప్పై సంవత్సరాల కింద మాట చెప్తా ఉన్నా, మీలాంటి పిల్లలకు ఉపాధ్యాయునిగా టీచింగ్ చేసిన వ్యక్తే, దాని తర్వాత జర్నలిస్టు, దాని తర్వాత ఎమ్మెల్యే, దాని తర్వాత ఇప్పుడు మన ఎంపీ. అంతేనా? ఏదో రకమైనటువంటి సేవ చేయాలనే ఆలోచనతోటి, దృక్పథంతో మన మధ్యన మన ముఖ్య అతిథి రఘునందన్ గారు సోదరులు, అలాగే స్థానిక కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్ గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, మన అంజన్న గారు, నగేష్ గారు.